ప్రైజ్ the lord అండి. ఈరోజు మనం చాలామందికి హృదయంలో దాచుకున్న ఒక సంగతి గురించి మాట్లాడుకుందాం. మరి ఈ లోకంలో ఉంటున్న అనేకులు మరి ప్రతినిత్యం కూడా అయ్యగారు చెప్పిన విధంగా మనం చూసినట్టయితే మరి సంవత్సరంలో ప్రతిరోజుకు ఒక రకమైన పాపాన్ని బట్టి అనేక పాపాలు క్రైస్తవుడిగా ముద్రించబడిన ప్రతి వ్యక్తి కూడా జరిగిస్తూనే ఉంటాడు. ఎందుకంటే పాపాన్ని జయించడం మానవులమైన మన శక్తితో అది అసాధ్యం, కానీ దేవుని శక్తితో అది సాధ్యము. అయితే అనేక రకములైన గా ఉన్న ఈ పాపాలలో కొన్ని పాపాలు మాత్రం మనిషిని దిగజార్చే స్థితికి పడవేస్తూ ఉంటాయి. మరి అటువంటి పాపాలు, మరి నేను ఈ పాపము చేశానని మరి దేవుని దగ్గర కూడా వాళ్లకు ఒప్పుకునే హృదయ స్థితి తీసుకురాకుండా పాపం బట్టి మరి సాతాను వాళ్ళను అంత దీన స్థితిలోకి పడవేస్తూ ఉంటాడు. ఇది మనలో చాలామంది ఎదుర్కొనే పోరు. కానీ శత్రువు దీనిని రహస్య పోరుగా మార్చివేస్తూ ఉంటాడు. తను ఆ శత్రువు మనతో అంటూ ఉంటాడు, ఇది నువ్వే ఒక్కడివే పడుతున్న పోరు, మరి ఈ పాపం కనుక నువ్వు బహిర్గతం చేస్తే లోకం నిన్ను అసహించుకుంటుంది, దేవుడు నిన్ను చూసి విసిగిపోయాడు, ఇంకెన్నిసార్లు ఇదే పాపాన్ని పట్టుకొని ఆయన సన్నిధికి వెళ్తావు అని చెవిలో లేకపోతే నీ మనసులో అబద్ధాలను గుసగుసలాడుతూ ఉంటాడు. కానీ ఈరోజు మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఒక ఐదు వాక్యాలు మీ జీవితంలో సాతాను దాచిపెట్టాలని అత్యంతగా అనుకునే ఆ వాక్యాలు ఏమిటో నేను మీతో మాట్లాడాలనుకుంటున్నాను. ఎందుకంటే మీరు ఈ వాక్యాలను పట్టుకుంటే మీ జీవితంలోని ప్రతి బంధకం నుంచి బయటపడవచ్చు, ప్రతి బందీ నుంచి విరిగిపోతాయి, శత్రువులు పారిపోతారు. మీ ఆత్మలో ఒక కొత్త ఉత్తేజము మరి స్వేచ్ఛ మీరు పొందుకుంటారు. మొదటి వాక్యం యోహాను సువార్త మొదటి యోహాను పత్రిక మరి ఒకటో అధ్యాయము తొమ్మిదో వచనం ఏం చెబుతుందో చూద్దాం. మన పాపములను మనము ఒప్పుకొనని ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును అంటున్నాడు. ఎప్పుడు? మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల.
ఇక్కడ మనం చూసినట్టయితే ముచ్చటగా మూడు మాటల్లో మనము ఒప్పుకుంటే ఆయన క్షమిస్తాడు, తర్వాత శుద్ధి చేస్తాడు. గమనించండి, కొన్నిసార్లు క్షమిస్తాడు అనలేదు, ఒక్కసారి తప్పితే క్షమిస్తాడు అనలేదు, తక్కువ పాపం చేస్తే క్షమిస్తాడు అనలేదు. కానీ దేవుడు ఇలా అంటాడు, ఇలా అంటున్నారు కూడా, నువ్వు ఒప్పుకుంటే నేను క్షమిస్తాను, ఎన్నిసార్లు వచ్చినా కూడా నేను తిరస్కరించను అంటున్నాడు. మీరు పాపంలో పడిన తరువాత ఎక్కువగా శత్రువు మీ హృదయానికి చెప్పే అబద్ధం ఇదే. ఇది వందవసారి దేవుడు ఇక నిన్ను చూడడు అనే మరి ఒక మరి ఆలోచనను మీ హృదయంలోకి తీసుకొస్తాడు. దేవుడు లెక్క పెట్టేవాడు కాదని, ఆయన నీ పాపాల జాబితా చూస్తాడని నీ హృదయానికి మరి అది ఒక మరి దేవుడంటే ఒక ఒక నిర్లక్ష్య భావాన్ని లేకపోతే భయంతో దూరం చేయడము, ఈ రెండిట్లో ఏదో ఒకటి కలిగిస్తాడు. కానీ యేసు ఏమంటున్నాడంటే, నా దగ్గరకు వచ్చే వారిని నేను ఎట్టి పరిస్థితుల్లోనూ వెళ్ళగొట్టను అంటున్నాడు. యోహాను సువార్త ఆరో అధ్యాయం ముప్పై ఏడో వచనంలో దేవుడు మాట్లాడుతున్నాడు. అంటే మీరు పాపంతో పడి తిరిగి వస్తే దేవుడు తలుపు మూసుకోడు, దేవుడు చేతులు ముడుచుకోడు, దేవుడు నీకు అవమానం చేయడు. ఆయన ఏమంటున్నాడంటే, నా బిడ్డ వెంటనే నా దగ్గరకు రా అని నిన్ను హత్తుకుంటాడు. కానీ శత్రువు నీలో ఒక అభద్రతా భావాన్ని కలగచేస్తాడు. కొంచెం రోజులు అపరాధ భావంలో ఉండు, ఆ తర్వాత దేవుని దగ్గరకు వెళ్ళు అని నిన్ను మరి హెచ్చరిస్తూ ఉంటారు. ఆ అపరాధ భావం అనేది దేవుని స్వరం కాదండి, అది శత్రువు మీ హృదయంలో కలిగిస్తున్న గుసగుసలు అని మీరు గ్రహించుకొని మీరు తప్పు చేసిన వెంటనే అది ఎంతటి పెద్ద పాపమైనా దేవుని దగ్గరకు వచ్చి క్షమాపణ అడగాలని నేను విన్నపిస్తున్నాను. రెండో వాక్యం చూడండి, యాకోబు గ్రంథం ఆరో అధ్యాయం ఏడో వచనం గనక మనం చూసినట్టయితే, కాబట్టి దేవునికి లోబడి ఉండుడి, అపవాది అంటే బ్రాకెట్లో సాతాను ఎదురించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. సాతాను మరి ప్రతిఘటించుడి అంటే సాతానుని ఎదురించుడి అని అతడు పారిపోవును అంటున్నాడు. ఇక్కడ మనము సాతానుని ఎదిరించాలి అంటే భయంతో దాక్కోవడం కాదు, మరి లొంగిపోయి దానికి లోబడడం కాదు.
ఓడిపోయి అనడం కాదు, కానీ ఇంకేమీ చేయలేను అని ఏడవడం కాదు, కానీ దేవుడు అంటున్నాడు సాతానుని ఎదిరించాలి అని. నా లోపల నివసిస్తున్న యేసు అధికారంతో మరి ఎదురు నిలబడడం అనేదే దేవుడు సూటిగా మాట్లాడుతున్నాడు. మీరు పాపంలో ప్రలోభంలో వచ్చే సమయంలో మరి లేదు అని చెప్పడం నేర్చుకోవాలి. ఆ పాపానికి దాసోహం కాకుండా యోసేపు ఏ విధంగా ఎప్పుడైతే అతను పోతీఫరు భార్య చేత ప్రలోభంలోకి ఈడవబడినప్పుడు లేదు అని ఏ విధంగా గట్టిగా సమాధానం చెప్పాడో, లేకపోతే ఆ పాపం నుంచి మరి అక్కడ ఉంటే పాపం చేయాల్సి వస్తుందని తెలుసుకున్నాడు. కానీ అందుకనే అక్కడి నుంచి దూరంగా పారిపోయాడు. మరి అటువంటి పరిస్థితుల్లో ఎదురించి పారిపోవడం నేర్చుకోమని దేవుడు ఈరోజు మీ ఆత్మను హెచ్చరిస్తున్నాడు. గ్రీకులో పారిపో అంటే భయంతో వెనక్కి పరిగెత్తుకొని పోవడం. అంటే శత్రువు మీ మీదకి వచ్చినప్పుడు మీ లోపల ఉన్న క్రీస్తును ఆ శత్రువును భయపెడుతున్నాడన్నది మీరు గ్రహించుకోవాలి. మీరు భావిస్తారు నేను బలహీనుడునని, కానీ శత్రువు భయపెడుతున్నది నీలో ఉన్న బలహీనుడిని కాదు, కానీ నీలో ఉన్న బలాన్ని వాడు భయపెట్టాలనుకుంటాడు. నీలో ఉన్న మరి భయాన్ని బలాన్ని పక్కన పెట్టి నువ్వు బలహీనపడాలని ఆశిస్తూ ఉంటాడు. మరి అది తెలుసుకున్న మనము శత్రువుని ఎదిరించడం, దేవుని వాక్యాన్ని మనం ధరించుకోవడం నేర్చుకోవాలి. మూడవ వాక్యము కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదో అధ్యాయం పదమూడవ వచనం మనం చూసినప్పుడు, సాధారణముగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏదియో మీకు సంభవింపలేదు. దేవుడు నమ్మదగిన వాడును, మీరు సహింపగలిగినంతట కంటే ఎక్కువగా ఆయన మిమ్మను శోధింపడని పబడనీయడు. అంతేకాదు, సహింపగలు దేవుడు మీకు తట్టుకోలేనంత ప్రలోభం మరి అనుమతించడు. దేవుడు ముందే తెలుసుకుంటున్నాడు మీరు ఏ పోరులో బలహీనంగా ఫీల్ అవుతారో ఆయనకన్నీ కూడా తెలుసండి. అందుకే ఎక్కడ పడిపోతారనో, ఎక్కడ మీరు రక్షణ కావాలో ఆయన రక్షణ మీకు అందిస్తూనే ఉంటాడు. అందుకే ఆయన ముందుగానే తప్పించుకునే మార్గం కూడా దానికి సిద్ధపరుస్తూనే ఉంటాడు. ప్రతి ప్రలోభంలోనూ శత్రువును మిమ్మల్ని ఒత్తిడి చేయడానికి ప్రయత్నిస్తున్నప్పుడు మీ పక్కనే ఉన్న ద్వా ఒక ద్వారం ఉంటుంది. దేవుడు అంటున్నాడు, ఆ ద్వారం తెరచి బయటికి రా. వెంటనే అటువంటి ప్రలోభాలు మీకు వచ్చినప్పుడు దేవుని సన్నిధికెళ్ళి వాక్యం ధ్యానించు, దేవుని సన్నిధిలో మోకరిల్లి ప్రార్థించు. ఏం చేయాలో తెలియనప్పుడు పాపాన్ని ఎలా అధిగమించాలో తెలియనప్పుడు వెంటనే పరిశుద్ధ గ్రంథాన్ని తెలువు. ఎందుకంటే వాక్యమే శరీరధారి అయి ఈ లోకానికి వచ్చాడు. వాక్యం దగ్గర నువ్వు ఉన్నావంటే ప్రభు సన్నిధి నీ పక్కనే ఉన్నట్టు. ప్రభు ద్వారా నువ్వు మరి దేవుణ్ణి జయించడం నేర్చుకోమని దేవుడు ఎంతో స్పష్టంగా ఈరోజు మాట్లాడుతున్నాడు. నాలుగో వాక్యం చూసినప్పుడు హెబ్రీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదిహేనో వచనం, మరి మన ప్రధాన యాజకుడు మన బలహీనత యందు మనతో సహానుభవము లేనివాడు కాడుగాని సమస్త విషయములలోనూ మనవలనే శోధింపబడినను ఆయన పాపము లేనివాడుగా ఉండెను. ఈ వాక్యాన్ని బట్టి యేసు మన బలహీనతలన్నిటినీ కూడా మరి అర్థం చేసుకోగలడు, అవునా కదా? యేసు ఎందుకు మానవ రూపిగా శరీరధారి ఈ లోకానికి వచ్చాడంటే మానవుడు అనుభవించే ప్రతి ప్రలోభాన్ని ప్రభు కూడా అనుభవించాడు. సాతాను చెప్పే అబద్ధం, నీలా ఎవ్వరూ పోరాడరు, నువ్వే ఒంటరివి అని. కానీ బైబిల్ చెప్తుంది యేసు అన్ని ప్రలోభాలను కూడా ఎదుర్కొన్నాడని. అంటే మీరు ఎదుర్కొనేది ఆయనకు కొత్త ఏమీ కాదు. మీరు పడే బలహీనత ఆయనకు తెలియనిది కాదు. అందుకే ఆయన ఇలా చెబుతున్నాడు, బిడ్డా నేను అర్థం చేసుకుంటున్నాను, భయపడకు, మీరు ఒంటరిగా ఎప్పుడూ కూడా లేరు అని నమ్మాలి. ఆయన ప్రతి అడుగు కూడా మీతోటే నడుస్తున్నాడు అని మీరు విశ్వసించినప్పుడు ప్రతి విధమైన పాపాన్ని మనం అధిగమించగలమండి. ఇక ఐదో వాక్యం చూసినప్పుడు కొరింథీయులకు రాసిన రెండో పత్రిక పన్నెండో అధ్యాయం తొమ్మిదో వచనం, అందుకాయన కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను. కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచియుండును నిమిత్తము, మరి బ్రాకెట్లు లేక నన్ను కప్పు నిమిత్తము, మరి విశేషముగా నా బలహీనత యందు బహు సంతోషముగా అతిశయపడుదును అంటున్నాడు. చూడండి, దేవాతి దేవుడు ఎంతో స్పష్టంగా ఈ మాట ద్వారా మనతో ఏమని సెలవిస్తున్నాడంటే, ప్రతి మనిషి కూడా మరి